అది నాకు ఇప్పటికి ఇంకా గుర్తు.
అది ఒక్కసారి.
శివశంకరి శివానందలహరి శివశంకరి ఇలా స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
దర్బార్ కానడా ఆ రాగంలో చేశారు.
ఓకే.
ఆ పాట వినడం ఆహా అనుకున్నాం, తప్పట్లు కొట్టడం, మురిసిపోయాం. తర్వాత కొంచెం పెద్దవాళ్ళు అవుతున్నారు కదా, అక్కడి నుంచి సిఐడి అని ఒక సినిమా,
అవును.
నా సరి నీవని నీ సరి నేనని ఇప్పుడే తెలిసింది, ఇది ఘంటసాల గారు సుశీల్ గారి పాట.
అవును.
విజయ గార్డెన్స్లో నేను మా నాన్నగారు తీసుకెళ్తే ఘంటసాల గారు సుశీల్ గారిని దగ్గర నుంచి చూడటం, రామారావు గారు హీరో ఆ పాటని. సో అలా మా మనసులో ఏంటంటే చిన్నప్పటి నుంచే ఒక కృష్ణుడు అంటే రామారావు గారు, ఒక ఏదైనా ఒక సాహసమైన యువకుడు అంటే రామారావు గారు, ఇలా మనసులో ముద్ర పడిపోయింది. తర్వాత చాలా కాలానికి అదే విజయ సంస్థలో రామారావు గారితో నేను పనిచేయలేకపోయినా భైరవద్వీపం పని చే చేయటం వల్ల రామారావు గారు మనసులో నేను పట్టడం జరిగింది.
ఓకే.
దానికి కారణం ఏంటంటే అంతకుముందు నేను వాళ్ళకి బృందావనం సినిమా చేశాను. అంటే పదిహేడేళ్ళు విరామం తర్వాత నా నాగిరెడ్డి గారి పిల్లలు వెంకట్రామరెడ్డి గారు, బాబ్జీ గారు అంటాం, వేణుగోపాల్ రెడ్డి గారు, విశ్వనాథ్ రెడ్డి గారు కలిసి ముందు సినిమాలు మొదలుపెట్టారు.
రాజేంద్ర ప్రసాద్ సినిమా కదండీ అది? హ్మ్. హ్మ్. అవును. అవును.
మూడు సినిమాలకి నేనే మ్యూజిక్ చేశాను, చాలా అదృష్టం.
హుహు. ఎవరు హీరో?
ముందు బృందావనంకి రాజేంద్ర ప్రసాద్, రమ్యకృష్ణ, సింగీతం శ్రీనివాస్ గారు.
హ్మ్. అవును. అవును.
అంటే అది రావికొండలారు అదంతా ఒక సెట్ చేశారు.
క కథ. అవును.
ఎలా సెట్ చేశారంటే డివి నరసరాజు గారు కథ, మాటలు, కేవీ రెడ్డి గారి అసోసియేట్గా పనిచేసిన సింగీతం శ్రీనివాస్ గారు డైరెక్టర్, మాధవపెద్ది గోఖలే గారు సత్యం గారి అన్న కొడుకుగా నన్ను మ్యూజిక్ డైరెక్టర్గా పరిచయం. అప్పుడు నేను ఐదు సినిమాలు చేశాను ఆల్రెడీ, నన్ను పరిచయం చేశారు. అలాగే ఎన్టీ రామారావు గారి కొడుకుగా Balakrishna గారిని భైరవద్వీపంలో పరిచయం చేశారు. సో అది రామారావు అది రావికొండల వారు చేసిన పని ఇదంతా.
హుహు.
సో అలా ముందు విజయ సంస్థలో కాలు పెట్టి బృందావనం చేయడం జరిగింది.
హ్మ్.
తర్వాత భైరవద్వీపం, భైరవద్వీపం అంటే చాలా కాలం తర్వాత ఫోక్లోర్ సినిమా, ఫోక్లోర్ సినిమా కూడా విజయవాడదే. అది పాతాళ భైరవి ఆ రోజుల్లో పెద్ద పెద్ద హిట్ అది.
పెద్ద హిట్.
సో బృందావనం అయిన తర్వాత నాకు లోపల డౌట్, బాలయ్యబాబు పెద్ద హీరో కదా, మనం ఒప్పుకుంటారో లేదో అని. రావికొండలారా ఎందుకైనా మంచిది, నువ్వు మీ అన్నయ్య కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళండి అన్నారు.
హుహు.
ఎందుకు వెళ్ళమన్నారంటే బాలయ్య బాబుకి అంటే మా అన్నయ్య మా అన్నయ్య అంటే రామారావు గారు చాలా ఇష్టం. ఎలా అంటే గోఖలే గారితో మా మా అన్నయ్య షూటింగ్స్కి వెళ్ళినప్పుడు మా అన్నయ్య కొడుకు బాగా పాడతాడు రమేష్ అని చెప్పేవారు. వాడు అక్కడక్కడ కొంచెం పాటలు పాడుతుండేవాడు. అప్పుడే పాడుతున్నప్పుడు రామారావు గారి మనసులో పడి బాలయ్య బాబుకి రమేష్ గొంతు బాగుంటుంది అనుకుని మొదటి మొదటి సినిమా తాతమ్మ కల, తాతమ్మ కల వరుసగా రామ్ రహీం, వేములవాడ భీమకవి,
ఓకే. ఏ ఏ పాటలండి అవి?
నేను కత్తుల రత్తయ్యనులే నేను నెత్తురు నరసయ్యనులే అనే పాట మొహమ్మద్ రఫీతో పాడటం మా అన్నయ్య, అది గొప్ప అవకాశం.
ఆ! అవును. అవును.
పై రాజేశ్వరరావు మ్యూజిక్.
హ్మ్.
సో అలా అదే రామ్ రహీంలో
మీ అన్నయ్య వాయిస్ ఎవరికిచ్చారు దాంట్లో?
Balakrishna,
Balakrishna గారికి.
బాలయ్య బాబుకి మా అన్నయ్య.
హ్మ్.
అలా ఒక ఐదు ఆరు సినిమాల వరకు అన్ని పాటలు పద్యాలు మా అన్నయ్య. అప్ టు దానవీర శూరకర్ణ, కలగంటినో స్వామి కలగంటినో అని సుశీల్ గారితో.
అవును.
తర్వాత ఇంక మెల్లగా బాలసుబ్రహ్మణ్యం పెద్ద ఆయన అయ్యారు, బాలసుబ్రహ్మణ్యం గారు పాడటం. బట్ అయినా కూడా అప్పుడప్పుడు పాడేవారు మా అన్నయ్య.
హ్మ్.
సో మా అన్నయ్య అంటే బాలయ్య బాబు చాలా ఇష్టం, అంటే మొదటి సింగర్ కదా.
అదే.
సో వెళ్తే ఆయన వైఫ్ని పిలిచారు, వసుంధర గారిని పిలిచి, ఇగో మా నా మొదటి సింగర్ రమేష్ అని పిలిచేసి, ఈయన ఎవరు అన్నారు. మా తమ్ముడు అంటే సురేష్ నా పేరు, ఏం చేస్తుంటారండి వాడు? చాలా సినిమాలకి కీబోర్డ్ ప్లేయర్గా పనిచేశాడండి, ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ అయ్యాడు. ఏ సినిమాలు చేశారంటే బృందావనం ఇప్పుడు ఈ మధ్య. అయితే ఆయన పాటలు నేను వింటున్నాను ఇందాక మీరు వచ్చే ముందు, నాకు విజయవాడ పంపించారు, చాలా బాగున్నాయి పాటలు అంటే నేను ధైర్యం చేసి మెల్లగా టీవీ తెప్పించారు. ఆయనతో మాట్లాడడం ఫస్ట్ టైము. అన్నయ్య కంటే మంచి ఇది ఉంది, ర్యాపో ఉంది. సార్ నమస్కారం అండి, చెప్పండి ఏంటంటే, ఏం లేదు మీరు ఎస్ అనకపోయినా పర్లేదు కానీ నోను మాత్రం అనకండి సార్, నేను మనసు పెట్టి చాలా బాగా చేస్తాను, కాన్ఫిడెంట్గా చేస్తాను. అయ్యో బలవారు, మీ మా నాన్నగారు మీ బాబాయిలు పనిచేసిన గొప్ప సంస్థ అది, దాంట్లో మీరు నేను మనం రెండో తరంలో చేయటం అది మన అదృష్టం, అది బాగా చేయండి, నేను మీకు ఎంకరేజ్ చేస్తాను అన్నారు. అలాగే చేశాను. ఆ సినిమా పెద్ద హిట్ అయింది, మా అదృష్టం బాగుండి పెద్ద హిట్.
అవును. పాటలన్నీ పెద్ద పెద్ద హిట్ పెద్ద హిట్టు.
పైగా ఆడియో ఫంక్షన్కి కమల్ హాసన్ చీఫ్ గెస్ట్గా పిలిచారు.